ఢిల్లీ సుల్తాన్ అసలైన పాలకుడు ఇల్టుట్మిష్. రండి తెలుసుకుందాం.
ఢిల్లీ సుల్తానేట్ను ఎవరు స్థాపించారు అని అడిగితే మనకు వెంటనే గుర్తొచ్చే పేరేంటి?
కుతుబుద్దీన్ ఐబక్ కదా? దాదాపు అందరూ అదే చెప్తారు.
అవును, ఐబక్. కానీ ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్ ఉంది. మన చేతికందిన ఈ చేతివ్రాత నోట్స్ చూస్తుంటే ఒక కొత్త ప్రశ్న తలెత్తుతోంది.
అంటే ఒక రాజ్యాన్ని గెలవడం వేరు, దానికొక రూపాన్ని, ఒక స్థిరత్వాన్నిచ్చి దాన్ని ఒక సామ్రాజ్యంగా నిర్మించడం వేరు.
సరిగ్గా అదే పాయింట్. ఐబక్ మొదటి పని చేస్తే, ఆ రెండో, ఇంకా చెప్పాలంటే అంతకంటే కష్టమైన పనిని చేసింది మరొకరు.
ఇల్టుట్మిష్.
అవును. ఈరోజు మనం ఇల్టుట్మిష్ పాలన గురించే లోతుగా చర్చిస్తున్నాం. ఈ నోట్స్ ఆధారంగా ఒక బానిసగా మొదలై చివరికి సుల్తాన్గా మారి ఢిల్లీ సుల్తానేట్కు అసలైన రూపశిల్పిగా ఎలా ఎదిగాడో చూద్దాం.
మన లక్ష్యం ఇతన్ని నిజమైన స్థాపకుడు అని ఎందుకు అంటారో ఈ ఆధారాల సహాయంతో అర్థం చేసుకోవడం.
సరే, అయితే మొదలు పెడదాం. ముందుగా అతని నేపథ్యం. ఈ నోట్స్ ప్రకారం అతను కుతుబుద్దీన్ ఐబక్ బానిస, ఆ తర్వాత అల్లుడయ్యాడు. అంతేకాదు, బదౌన్కు గవర్నర్గా కూడా పనిచేశాడు.
ఖచ్చితంగా, ఇది చాలా కీలకమైన పాయింట్. అతను బయటి వ్యక్తి కాదు. సుల్తాన్ ఐబక్ అల్లుడు కావడం అతనికొక రకమైన చట్టబద్ధతను ఇచ్చింది.
అంటే ఒక వారసత్వ హక్కులాంటిది.
అవును. దానికి తోడు గవర్నర్గా అనుభవముంది. పరిపాలన తెలుసు, సైన్యాన్ని నడపడం తెలుసు. సో అతను సింహాసనాన్ని అధిష్ఠించడం అనేది ఆకస్మికంగా జరిగిన కుట్ర కాదు.
ఒక సహజమైన మార్పులా కనిపిస్తుంది.
ఒక వ్యూహాత్మక మార్పు. అతనికి అధికారం చేపట్టడానికి కావాల్సిన అర్హతలన్నీ అప్పటికే ఉన్నాయి.
ఓకే, పునాది బలంగానే ఉంది. మరి అధికారంలోకి వచ్చాక అతను తీసుకున్న మొదటి పెద్ద అడుగేంటి? ఈ నోట్స్లో రాజధాని మార్పు గురించి స్పష్టంగా ఉంది.
అవును, రాజధానిని లాహోర్ నుండి ఢిల్లీకి మార్చాడు అని.
లాహోర్ అప్పటికే బాగా స్థిరపడిన నగరం. దాన్ని వదిలి ఢిల్లీకి రావడం చాలా పెద్ద రిస్క్ కదా?
రిస్క్ కాదు, ఒక మాస్టర్ స్ట్రోక్. ఆలోచించండి, లాహోర్ ఎక్కడుంది? వాయువ్య సరిహద్దుకు చాలా దగ్గరగా.
అంటే బయట నుండి దాడుల ముప్పు ఎక్కువ. సురక్షితమైనది, నియంత్రణ కూడా సులభం.
అంతే. ఈ ఒక్క చర్యతో ఇల్టుట్మిష్ రెండు పనులు సాధించాడు. ఒకటి, తన ప్రత్యర్థుల ప్రభావం నుండి బయటపడ్డాడు. రెండు, సుల్తానేట్ గుర్తింపును మార్చేశాడు.
వావ్! అంటే ఇది కేవలం ఒక నగరాన్ని మార్చడం కాదు, మొత్తం సామ్రాజ్యం యొక్క ఐడెంటిటీని మార్చే ప్రయత్నం.
అవును, మేము ఇకపై మధ్య ఆసియాతో ముడిపడిన వాళ్లం కాదు, ఈ మట్టిలో పాతుకుపోయిన శక్తి అని గట్టిగా చెప్పినట్టయింది.
సరే, కొత్త రాజధాని వచ్చింది. మరి ఆర్థిక వ్యవస్థ సంగతి? డబ్బు వ్యవహారాలు సరిదిద్దాలి కదా?
అక్కడికే వస్తున్నాను. వెంటనే కరెన్సీపై దృష్టి పెట్టాడు. ఈ నోట్స్లో చూడండి, టంకా అనే వెండి నాణెం, జిటల్ అనే రాగి నాణెం ప్రవేశపెట్టాడు.
టంకా, జిటల్. అంతకు ముందు ఎలా ఉండేది పరిస్థితి?
చాలా గందరగోళంగా ఉండేది. పాతరాజుల నాణేలు నాణ్యత లేనివి, రకరకాలు చలామణిలో ఉండేవి. దీనివల్ల వాణిజ్యం చాలా కష్టమయ్యేది.
అంటే ఇతనొక స్టాండర్డ్ కరెన్సీని తీసుకొచ్చాడనమాట, మన రూపాయి పైసలలాగా.
కరెక్ట్. స్వచ్ఛమైన వెండి టంకా, రాగి జిటల్. దీనివల్ల దేశవ్యాప్తంగా ఒకే కరెన్సీ వచ్చింది. మార్కెట్ స్థిరపడింది.
ఇది ప్రజలు కూడా ఒక నమ్మకాన్నిస్తుంది కదా?
నమ్మకం మాత్రమే కాదు, అధికారాన్ని కూడా చూపిస్తుంది. నాణేలపై తన పేరు ముద్రించడం ద్వారా ప్రతి లావాదేవీలోనూ ఈ భూమికి అధిపతిని నేను అని ప్రకటించుకున్నాడు. ఇది సార్వభౌమాధికారానికి ఒక స్పష్టమైన చిహ్నం.
ఓకే, ఇది నిజంగా ఆసక్తికరంగా మారుతుంది. అతను రాజధాని మార్చాడు, స్వంత కరెన్సీ తెచ్చాడు, ఇవన్నీ తన రాజ్యంలో చేసినవి. మరి బయటి ప్రపంచం, ముఖ్యంగా ఇస్లామిక్ ప్రపంచం అతన్నెలా చూసింది?
మంచి ప్రశ్న. ఇక్కడే మన్సూర్ ప్రస్తావనొస్తుంది. 1929లో బాగ్దాద్ ఖలీఫా నుండి అతనికి ఈ మన్సూర్ అనే అధికారిక గుర్తింపు పత్రం లభించింది.
ఈ నోట్స్ ప్రకారం దానితో అతను మొదటి సార్వభౌమ సుల్తాన్ అయ్యాడు. అసలీ మన్సూర్ అంటే ఏంటి? ఒక లెటర్ కోసం ఇంత ప్రాముఖ్యతెందుకు?
ఆ కాలంలో అది చాలా పెద్ద విషయం. ఖలీఫా అంటే ముస్లింలందరికీ ఆధ్యాత్మిక అధిపతి. అతని నుండి గుర్తింపు పొందడమంటే
మీ పాలన దైవసమ్మతమైనది అని ఒక స్టాంపు వేసినట్టు.
సరిగ్గా చెప్పారు. అప్పటి వరకు అతను కేవలం సైనిక బలంతో గెలిచిన ఒక విజేత. కాని ఈ మన్సూర్తో అతను చట్టబద్ధమైన పాలకుడుగా మారాడు.
ఒక్క నిమిషం. అంటే కేవలం ఒక సైనిక నాయకుడి నుండి దైవానుగ్రహం పొందిన రాజుగా మారిపోయాడు. ఇది ఆ రోజుల్లో ఎంత పెద్ద పబ్లిక్ రిలేషన్స్ ఎత్తుగడయ్యుంటుంది.
అద్భుతంగా చెప్పారు. ఇది కేవలం ఒక సర్టిఫికెట్ కాదు, అతని శత్రువులందరికీ ఇదొక శక్తివంతమైన సందేశం. వాళ్ళు ఇప్పుడు కేవలం ఒక టర్కిష్ సైన్యాధికారితో కాదు, ఇస్లామిక్ ప్రపంచం గుర్తించిన సుల్తాన్తో పోరాడుతున్నారని అర్థం.
అతని సైనికులకు కూడా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది.
ఖచ్చితంగా. అందుకే ఈ ఆధారాలలో మొదటి సార్వభౌమ సుల్తాన్ అని ప్రత్యేకంగా రాశారు. ఎందుకంటే ఖలీఫా నుండి ఇలాంటి గుర్తింపు పొందిన మొదటి ఢిల్లీ సుల్తాన్ అతనే.
అంటే ఒకవైపు అంతర్గతంగా రాజ్యాన్ని స్థిరపరుస్తూనే మరోవైపు అంతర్జాతీయంగా తన పాలనకు చట్టబద్ధతను సంపాదించుకున్నాడు. చాలా తెలివైనవాడు.
కాని సవాళ్లు కూడా అదే స్థాయిలో ఎదురయ్యాయి.
అవును, 1221లో చెంగీజ్ ఖాన్ రూపంలో ఒక పెను తుఫాను సుల్తానేట్ సరిహద్దుల వరకు వచ్చింది.
పెను తుఫాను కాదు, ప్రళయం అనాలి. ఆ రోజుల్లో చెంగిస్ఖాన్ పేరు వింటేనే రాజ్యాలు గడగడలాడేవి. అలాంటిది అతని నుండి తప్పించుకొని జలాలుద్దీన్ మంగవరాని అనే యువరాజు ఆశ్రయం కోసం ఇల్టుట్మిష్ దగ్గరికొచ్చాడు.
ఇది ఒక అగ్నిపరీక్ష లాంటిది. ఆశ్రయమిస్తే చెంగీజ్ ఖాన్తో యుద్ధం తప్పదు.
ఇవ్వకపోతే పిరికివాడు అంటారు. చాలా క్లిష్టమైన పరిస్థితి.
మరి ఏం చేశాడు?
అప్పుడే ఎదుగుతున్న తన సుల్తానేట్ను కాపాడుకోవడమే ముఖ్యమని భావించాడు.
చాలా తెలివిగా, ఎంతో దౌత్యంతో మంగబరానికి ఆశ్రయం ఇవ్వడానికి నిరాకరించాడు.
ఎలా? నేరుగా ఇవ్వను అని చెప్పేశాడా?
లేదు, భారతదేశంలోని వాతావరణం మీకు సరిపడదు అని సున్నితంగా చెప్పి పంపించేశాడు. ఈ నిర్ణయం కఠినంగా అనిపించొచ్చు, కాని అది ఢిల్లీ సుల్తానేట్ను మంగోలుల విధ్వంసం నుండి కాపాడింది.
ఇది అతని దూరదృష్టికి గొప్ప నిదర్శనం.
దూరదృష్టి మాత్రమే కాదు, ఆచరణలో పెట్టే ధైర్యం కూడా. ఎందుకంటే బయట శత్రువుల సంగతి సరే,
అంతర్గతంగా ఇంత పెద్ద రాజ్యాన్ని నడపాలి కదా. ఢిల్లీలో కూర్చుని ప్రతి మూలని నియంత్రించడం సాధ్యం కాదు.
ఎగ్జాక్ట్లీ. అక్కడే అతని అసలైన పరిపాలనా దక్షత కనిపిస్తోంది. అతను ఇక్తా అనే ఒక అద్భుతమైన వ్యవస్థను ప్రవేశపెట్టాడు.
ఇక్తా అదెలా పనిచేస్తుంది?
విశాలమైన సామ్రాజ్యాన్ని ఇక్తాలు అనే విభాగాలుగా విభజించి వాటిని ఇక్తాదార్ అనే నమ్మకమైన సైనిక అధికారులకు అప్పగించాడు.
ఓ, అంటే వాళ్ళు ఆ ప్రాంతానికి హెడ్ అనమాట.
అవును. వాళ్ల పనేంటంటే ఆ భూమి నుండి పన్నులు వసూలు చేయడం, శాంతి భద్రతలను కాపాడడం, ఇంకా ఆ డబ్బుతో ఒక సైన్యాన్ని పోషించి అవసరమైనప్పుడు సుల్తాన్కు సహాయం చేయడం.
అంటే వారికి జీతాలకు బదులుగా భూమిపై అధికారమిచ్చేవాడన్మాట. ఇది చాలా సమర్థవంతమైన పద్ధతిలా ఉంది.
కాని ఇందులో ఒక ప్రమాదం ఉంది.
అదే నేను అడగబోతున్నాను. వాళ్ళు ఆ ప్రాంతంలో బాగా శక్తివంతులై సుల్తాన్కు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసే అవకాశం ఉంది కదా?
చాలా మంచి ప్రశ్న. ఆ ప్రమాదం ఎప్పుడూ ఉంటుంది. అందుకే ఇల్టుట్మిష్ ఏం చేసేవాడంటే ఇక్తాదార్లను తరచుగా ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి బదిలీ చేసేవాడు.
ఆ, ఒకే దగ్గర పాతుకుపోకుండా.
అంతే. ఒకే చోట ఎక్కువ కాలం ఉంటే వాళ్లు బలం పెంచుకుని సొంత రాజ్యాలు ఏర్పాటు చేసుకుంటారని భయం. ఈ నోట్స్లో ఉన్న ఒక ఆసక్తికరమైన పోలికేమిటంటే, ఈ విధానాన్నే తర్వాత మొఘలులు జాగీర్ వ్యవస్థగా మార్చుకున్నారు.
ఓకే, ఇది పరిపాలన వికేంద్రీకరణకు ఒక మార్గం. కాని ఢిల్లీలో తన చుట్టూ తనకు సలహాలు ఇవ్వడానికి, తన అధికారాన్ని కాపాడటానికి ఒక నమ్మకమైన బృందం అవసరం కదా? అలాంటిది ఏర్పాటు చేశాడా?
చేశాడు. అదే తుర్కాన్ ఈ చహల్గాని లేదా సింపుల్గా చాలీసా అని పిలువబడే 40 మంది బృందం.
40 మంది బృందం. ఎవరు వీళ్ళు?
ఈ నోట్స్ ప్రకారం వీళ్లు 40 మంది అత్యంత నమ్మకమైన టర్కిష్ బానిస ప్రభువులు. వాళ్లందర్నీ తానే స్వయంగా ఎంచుకుని శిక్షణ ఇచ్చి ఉన్నత పదవులలో నియమించాడు.
అంటే అతని పర్సనల్ టీం.
ఒక రకంగా అతని కవచం లాంటివాళ్లు. తన పాలనను పటిష్టం చేసుకోవడానికి, ఇతర కులీనుల నుండి వచ్చే వ్యతిరేకతను అణచివేయడానికి ఇల్టుట్మిష్ ఈ బృందాన్ని ఒక బలమైన ఆయుధంగా వాడుకున్నాడు.
ఒక్క నిమిషం. తన సొంత భద్రత కోసం ఇంకో 40 మంది అత్యంత శక్తివంతమైన వ్యక్తులను తయారు చేశాడన్నమాట.
ఇది కొంచెం ప్రమాదకరంగా అనిపించడం లేదా?
మీరు సరిగ్గా పట్టుకున్నారు.
రాజును కాపాడడానికి సృష్టించబడిన వాళ్లే రాజును నియంత్రించేంత శక్తివంతులైతే పరిస్థితి ఏంటి?
అదే జరిగింది. ఈ నోట్స్ భవిష్యత్తులో జరగబోయే ఒక పెద్ద సమస్యని ఇక్కడే సూచిస్తున్నాయి. కాలక్రమేణా ఈ 40 మంది బృందం ఎంత శక్తివంతమయ్యారంటే వాళ్లే తెరవెనక నుండి అధికారాన్ని నడిపించడం మొదలుపెట్టారు.
అంటే వాస్తవ పాలకులుగా మారారు.
అవును, ఇక్కడ డీఫాక్టో సంస్థగా మారింది అని రాశారు. అంటే అదే, సుల్తాన్ వాళ్ల చేతిలో కీళ్లుబొమ్మగా మారే పరిస్థితి వచ్చింది.
వావ్! ఒక పాలకుడికి పరిష్కారంగా కనిపించింది అతని వారసులకు ఎంత పెద్ద సమస్యగా మారిందో కదా!
ఇది చరిత్రలో మనం పదే పదే చూసే విషయం.
అయితే వీటన్నింటినీ కలిపి చూస్తే మనకేం అర్థమవుతోంది? ఇల్టుట్మిష్ అనే పేరుతో మొదలుపెట్టి ఈ ఆధారాలన్నింటినీ పరిశీలిస్తే మనకు కనిపించేది ఒక గొప్ప వ్యూహకర్త, ఒక రాజ్య నిర్మాత.
ఖచ్చితంగా. అతను కేవలం యుద్ధాలు చేయలేదు. రాజధాని మార్పు, కొత్త కరెన్సీ, ఖలీఫా ఆమోదం, మంగోలుల ముప్పును తప్పించడం, ఇక్తా లాంటి పరిపాలనా వ్యవస్థ.
ఇవన్నీ చూస్తుంటే అతనొక సామ్రాజ్యాన్ని ఎలా నిర్మించాలో స్పష్టమైన ప్రణాళికతో ఉన్నట్టనిపిస్తోంది.
అంతే, అతను రాజ్యాన్ని వారసత్వంగా పొందలేదు. ఒక ప్రభుత్వాన్ని, ఒక వ్యవస్థను నిర్మించాడు. ఢిల్లీ సుల్తానేట్కు ఒక సామ్రాజ్యంగా నిలబడటానికి అవసరమైన అన్ని కీలక స్తంభాలను అందించాడు.
ఒక శాశ్వత రాజధాని, ఒక ప్రామాణిక కరెన్సీ, చట్టపరమైన ఆధారం మరియు సమర్థవంతమైన పరిపాలనా నిర్మాణం.
అందుకే చాలామంది చరిత్రకారులు అంటారు, కుతుబుద్దీన్ ఐబక్ పునాది వేస్తే దానిపై ఒక పటిష్టమైన భవనాన్ని నిర్మించింది ఇల్టుట్మిష్ అని. అతనే ఢిల్లీ సుల్తానేట్ యొక్క నిజమైన వ్యవస్థాపకుడు.
ఈ చర్చను ముగించే ముందు ఒక ఆలోచన. ఇల్టుట్మిష్ వంద అధికారాన్ని కాపాడుకోవడానికి అత్యంత నమ్మకస్తులతో సృష్టించిన చహల్గానీ బృందమే అతని మరణం తర్వాత సుల్తానేట్లో కొన్ని దశాబ్దాల పాటు అస్థిరతకు, కుట్రలకు కారణమైంది.
నిజమే.
ఇది మనల్ని ఆలోచింపజేస్తుంది. ఒక నాయకుడు తన వారసత్వాన్ని నిర్మించడానికి ఉపయోగించే సాధనాలే భవిష్యత్తులో దానిని కూల్చివేసే ప్రమాదముందా? కొన్నిసార్లు మనం సమస్యలకు కనుగొనే పరిష్కారాలే కొత్త సమస్యలకు పునాది వేస్తాయా?